Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పొత్తు లెక్క ఏంటంటే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో. ఇక్కడ ఏదైతే తెలుగుదేశం janasena bjp కూటమి ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చెయ్యాలి అని అని చెప్పేసి అందరికంటే ప్రధానంగా కోరుకున్నది ఎవరు? అదేనండి, janasena అధినేత pawan kalyan. ఆయనే కోరుకున్నారు. అదేంటి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పేసి ఏదైతే రెండు వేల ఇరవై రెండు ఇప్పటం పార్టీ ఆవిర్భావ సభలో ఆయన మొట్టమొదటిసారిగా పేర్కొన్నారో దానికి సాక్షాత్తు కట్టుబడి పదే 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 చెబుతున్నది కూడా, bjp వాళ్ళు నన్ను చీవాట్లు పెట్టినా సరే నేను ఎక్కడ ఇబ్బంది పడకుండా చివరికి ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎన్డీఏ కూటమిలోకి ముగ్గురు ఉంటాము అని చెప్పేసి అన్నారు. దానికి ప్రత్యక్ష సాత్కారం నిన్న జరిగింది. ఎట్టకేలకు bjp tdp Janasena పొత్తు ఫైనల్ అయిపోయింది. అయితే ఇక్కడ లెక్కలే కొంత ఆశ్చర్యకరమైన అంకెలు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా bjpకి ఇచ్చిన సీట్లు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలా ఆశ్చర్యపరిచే నెంబర్లు. సో అసలు లెక్క ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు, అదేవిధంగా పదిహేడు పార్లమెంటరీ స్థానాల్లో పోటీ చేయబోతోంది. సో నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు ఏమో ఎంపీ స్థానాలకి ఒకటి. ఇక bjpకి వచ్చేసరికి ఆరు పార్లమెంటరీ స్థానాలు, పది అసెంబ్లీ. ఇది చాలా ఆశ్చర్యకరమైన నెంబరే. సరే, ఎందుకు ఏంటి చర్చిద్దాం. తర్వాత janasena ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటరీ స్థానాలు. ఇది సాధారణంగా మొన్న chandrababu Naidu గారు pawan kalyan గారు కలిసి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు చూసారా, సీట్ల సంఖ్య, దాన్ని కొంత తగ్గించుకున్నారు janasena వాళ్ళు. ఇరవై నాలుగుకే అసంతృప్తిగా ఉన్నారు కొంతమంది janasena కార్యకర్తలు. సో దానికే వైసీపీ వాళ్ళు విపరీతమైన ప్రేమను ఒలకబోస్తూ janasena పైన కొంత జాలిని చూపిస్తూ ఇరవై నాలుగు సీట్లు ఆ, అంత తక్కువ అదా ఇదా అని. ఇప్పుడు దానికంటే తక్కువ ఇరవై ఒకటి పార్లమెంటరీ స్థానాలు మూడు కాస్త రెండు అయినాయి ఇది. సో ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే pawan kalyan గారు చాలా బలంగా కోరుకున్నారు కాబట్టి ఈ పొత్తుకు సంబంధించి సో మీరే కొంత సీట్లు సర్దుబాటు చేసుకోండి అని చెప్పేసి అన్నారు ఏమో కానీ ఆయన ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని చెప్పేసి ఏదైతే అత్తారింటికి దారేది సినిమాలో ఆయన సినిమాలో డైలాగ్ ఉంది కదా, దానికి ఆయన కట్టుబడి మొత్తానికి తగ్గారు. సో ఒక మూడు స్థానాలు అసెంబ్లీ స్థానాలను ఒక పార్లమెంటరీ స్థానం తగ్గించుకున్నంత మాత్రాన ఆయన చరిష్మాకి ఆయన కెపాసిటీకి ఏం తగ్గించుకున్నట్లు కాదు. కాకపోతే అంత ఆషామాషిగా ఏమైనా సరే వీళ్ళు తీసుకుంటారా అట్లాగంటే కానే కాదు. చాలా లోతుగా పరిశీలించి ఎక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి అని అని చెప్పేసి ఇంకా కొన్ని కథనాల్లో ఏంటి అంటే ఆ ఇరవై నాలుగు స్థానాల్లో కూడా కొన్ని స్థానాలు మాడిఫికేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు చూసారా. అటువంటి చోట్ల ఏమైనా సరే త్యాగం చేశారో ఏమో కానీ మొత్తానికి ఇరవై ఒకటికి అయితే కుదించబడింది. మరి bjp పరిస్థితి ఏంటి? ఆరు పార్లమెంటరీ స్థానాల, పది అసెంబ్లీ స్థానాలు అంటే పది కూడా కాదు అసలు. మామూలుగా ఫస్ట్ నుంచి వచ్చిన వార్తలు ఏంటి, ఒక ఐదు అసెంబ్లీ లేదా ఆరు అసెంబ్లీ, మూడు పార్లమెంటు. వాళ్ళు ఐదు ఐదు అడుగుతా ఉన్నారు ఫస్ట్ నుంచి. అదేవిధంగా ఒక పది అసెంబ్లీలు అడుగుతున్నారు, ఐదు పది అన్నారు. ఇప్పుడు అది కాస్త ఆరు పది అయింది. ఇది ఆశ్చర్యకరమైన అంశం. ఇప్పుడు ఆ ఆరు స్థానాల్లో ఎన్ని గెలవడానికి అవకాశాలు ఉన్నాయి? గత ఎన్నికల్లో పరిశీలిస్తే సున్నా పాయింట్ ఎనిమిది ఆరు ఓటింగ్ శాతం మాత్రమే bjpకి వచ్చింది. మరి అటువంటి bjpకి ఇప్పుడు ఎందుకని ఆరు పార్లమెంటరీ స్థానాలను కేటాయించవలసి వచ్చింది అని అంటే ఖచ్చితంగా తెలుగుదేశం, janasena వీరిద్దరూ ఎంతైనా సరే ఎన్నికల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనాలి అంటే అంటే ప్రజాస్వామ్యబద్ధంగా కాదు, ఇంకా ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడి కొంత గుండాయిజమో, రౌడీయిజమో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చేసేసి, లేకపోతే డబ్బు ప్రభావమో ఇట్లాంటి ప్రలోభాలకు గురి చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికలలో వాళ్ళ యొక్క సత్తా చాటుదామనే ఉద్దేశంతో ఉన్నారా? అందు గురించి ఆ భయంతో వీళ్ళు ఏమైనా సరే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాల్సిందే అనే ఉద్దేశంతో నాలుగు సీట్లు కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు కానీ ఖచ్చితంగా bjpని మనం వదులుకోకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఏమైనా అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటూ ఈ విధంగా త్యాగాలకి సిద్ధమయ్యారా? ఇదంతా కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు bjp పొత్తులోకి వచ్చిన తర్వాత ఎంతవరకు ఆ పొత్తు ధర్మం నెరవేర్చగలుగుతారు అనేది చాలా కీలకమైనది. ఒకటి, పొత్తు ధర్మాన్ని నిర్వర్తించాలి అంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి రేపు పొత్తు అధికారంలోకి రాగానే, ఈ కూటమి అధికారంలోకి రాగానే ఏ విధంగా మేము ప్రజలకు న్యాయం చేయబోతున్నాము? ఒకటి అమరావతి రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన అంశం కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా ముఖ్యమైనది ప్రత్యేక హోదాకు సంబంధించి. ఒకవేళ హోదా ముగిసిపోయిన అధ్యయనం అంటే ఖచ్చితంగా ఆ ప్యాకేజ్ అయినా సరే సరిగ్గా ఇస్తామా లేదా, అదేవిధంగా మరికొన్ని కేంద్ర సహాయ సహకారాలు, ఎందుకంటే ఆర్థిక లోటు ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఎత్తు, మిగతా రాష్ట్రాలన్నీ దేశంలో ఉన్నాయి ఒక ఎత్తు. మరి అటువంటి క్రమంలో ఖచ్చితంగా మేము చేస్తామంటారా? లేదు, మరో ప్రక్కన ఇటు పొత్తులో ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా స్నేహపూరితమైన సంబంధాలు మెయింటైన్ చేస్తూ, ఒకవేళ రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సీట్లు కొంచెం ఎక్కువ వస్తే అటు కూడా చెడకుండా ఉండటానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తారా? ఇట్లాంటివి కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే bjp కావాల్సిందేంటి, ఎవరి దగ్గర ఎక్కువ సీట్లు ఉంటే వాళ్ళ వైపే ఉంటారు. ఎవరైనా సర్వసాధారణం. ఇప్పుడు మామూలుగా బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా ఆ అధికారం ఉన్న వాళ్ళకో లేదా సీట్ల సంఖ్య బలంగా ఉన్న వాళ్ళ వైపే ఎవరైనా సరే చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఏమైనా సరే కొంత, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా ప్రశ్నించరు కదా కేంద్ర ప్రభుత్వాన్ని. ఏదైనా విషయం ఉంటే వెళ్ళి మాట్లాడతారు, ఒకటికి పదిసార్లు బతిలాడతారు, చేసుకుంటారు. అంతేగాని గట్టిగా డిమాండ్ చేసి ఇది మా హక్కు, మాకు ఇది ఇవ్వండి అని మాత్రం ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇంకా గట్టిగా మాట్లాడితే రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు chandrababu Naidu గారు ఈ విధంగా పోరాటం చేశారు. అదేమిటి అంటే రాష్ట్రం గురించి అఫ్ కోర్స్, కానీ దాన్ని వ్యక్తిగతంగా తీసుకున్నారు. ఏదైనా బీజేపీకి tdp కొంత గ్యాప్ వచ్చింది ఆ తర్వాత. మరలా ఇప్పుడు ఆ గ్యాప్ ఫిల్ అయిపోయింది అనుకోండి. అఫ్ కోర్స్ రాజకీయాల్లో అదేంటో అంటారు కదా, పర్మనెంట్ శత్రువులు ఉండరు, అదేవిధంగా పర్మనెంట్ మిత్రులు, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అన్నట్లుగా. సో ఇవన్నీ చాలా మామూలే. కాకపోతే అంత బలంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించరు. బీజేపీకి కావాల్సింది కూడా అదే. ఏంటి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు ఎంపీ స్థానాలకి ఎవరు గెలిచినా వాళ్ళకి వచ్చిన నష్టమే లేదు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు తీసుకెళ్లి గంప గుర్తుగా అక్కడ అప్పచెప్తాం మనం, ఏ బిల్లు పాస్ చేయాలన్నా సరే. సో మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా. మరి ఇటువంటి క్రమంలో ఇప్పుడు bjp గేమ్ ఎలా ఉండబోతుంది, గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతుంది? కావాలని ఎక్కువ స్థానాల్లో తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చేలాగా చేయాలనుకుంటున్నారా, లేదు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొడతాము అనే ఉద్దేశంలో ఉంటున్నారా? ఇట్లాంటి అనుమానాలన్నీ కూడా ఇప్పుడు సామాన్య ప్రజల్లో సైతం తలెత్తుతూ ఉన్నాయి. నేను కొంతమంది సామాన్యులతో నిన్న మాట్లాడినప్పుడు కూడా ఇదే విధమైన అనుమానాలను వాళ్ళు లేవనెత్తారు. అదేంటి బీజేపీకి ఆరు స్థానాలు ఎలా ఇస్తున్నారు అసలు, పది ఎంపీ అసెంబ్లీ స్థానాలను ఆరు ఎంపీ స్థానాలు ఏంటి, కావాలని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. సరే, వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు chandrababu నాయుడు గారు కేంద్ర మంత్రి గారు, జాతీయ నాయకులు, bjp జాతీయ నాయకులు, మరి pawan kalyan గారు, వీళ్ళ నలుగురు సమక్షంలో ఎనిమిది గంటల పాటు సుదీర్ఘంగా చర్చించుకొని ఆ సీట్లు కేటాయించుకున్నారు. సరే, ఎవరు ఎన్ని సీట్లు కేటాయించుకున్నారు, ఎవరు ఎన్ని పోటీ చేస్తారు దాన్ని అనేది మాత్రం ప్రజలకు అనవసరం. కానీ గెలిస్తే ప్రజలకు ఏం చేస్తారు, ఇది ఇంపార్టెంట్. ఒకవేళ bjp కనుక మరి ఇప్పుడు అటువంటి వాగ్దానాలు వేయకపోతే ప్రజలు ఏమైనా సరే నమ్మే అవకాశాలు ఉంటాయా? లేదు. ఇప్పుడు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఏదైతే బీజేపీని కన్విన్స్ చేసి పొత్తులో తీసుకొచ్చారో అదేవిధంగా ప్రజల్ని కన్విన్స్ చేయగలుగుతారా? ఇదిగో ఇది పరిస్థితి అని కన్విన్స్ చేయగలిగితే ప్రజలు కన్విన్స్ అవుతారా అసలు ఆయన చేసిన? ఇదంతా కూడా చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ పొత్తు చాలా చాలా కీలకమైన పాత్ర పోషించబోతుంది. ఆల్రెడీ తెలుగుదేశం janasena వాళ్ళిద్దరికీ తిరుగు లేకుండా అధికారంలోకి వస్తారని కూడా సర్వేలు చెబుతా ఉన్నాయి. ఇప్పుడు bjp వస్తే ఎంతో కొంత మైనస్ అవుతుంది, కాకపోతే అధికారంలోకి అయితే ఖచ్చితంగా వస్తారు అనేది మాత్రం చెబుతా ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో ఈ స్ట్రాటజీలు ఏ విధంగా వర్కౌట్ కాబోతున్నాయి, ప్రజలకు ఏ విధంగా చేయబోతున్నారు అనేది మాత్రం చాలా కీలకం కాబోతుంది. సో మొత్తం మీద ఈ నెంబర్లు కనుక చూసినట్లయితే pawan kalyan గారు ఏదైతే తన డైలాగులు తనకు వర్తించేలాగా చేసుకున్నట్లుగా మనం భావించవలసి ఉంది. సో చూద్దాం దీన్ని ప్రజలు ఎంతవరకు ఆమోదింపజేయగలుగుతారు, వాళ్ళు ఎంతవరకు శిరసావహిస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పొత్తు లెక్కలు ఏంటంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి అన్నట్లుగా pawan kalyan గారి డైలాగ్ ఉన్నట్లుగానే ఈ సీట్ల సర్దుబాటు జరిగింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.